హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా ఆత్మ సాధనాపరంగాను, సామాజిక విశ్లేషణతోనూ, వ్యక్తిత్వ నిర్మాణమే ప్రధాన అంశంగాను చర్చిస్తూ చేస్తున్న వీడియోల మాలిక ఇది. అందుండి నేను ఇప్పుడు మీతో ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగ నుండి 65వ శ్లోక విశ్లేషణని పంచుకుంటానండి. ముందుగా శ్లోకాన్ని ఉచ్చరిస్తున్నాను. ప్రసాదే సర్వ దుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్న చేతసో హ్యాసు బుద్ధి పర్యవతిష్టతే. అంటే మన ప్రసన్నతను పొందిన వెంటనే అతని దుఃఖములన్నీయును నశించును. ప్రసన్న చిత్తుడైన కర్మయోగి యొక్క బుద్ధి అన్ని విషయముల నుండి వైదొలగి పరమాత్మయందు మాత్రమే పూర్తిగా స్థిరమగును. మన ప్రసన్నత, ప్రసాదే సర్వ దుఃఖానాం. సాధారణంగా మనం ప్రసాదం అంటే గుళ్ళో వెళ్ళి దర్శనం చేసుకున్నాక లేదా భజన చేశాక మన చేతుల్లో పెట్టే ఆహారం ఏదైతే ఉందో అది భగవదర్పితమై తర్వాత ప్రజలందరికీ పంపకం అవుతుంది, భక్తులందరికీ. దాన్ని ప్రసాదం అనుకుంటాం. కానీ ప్రసాదం అంటే ప్రసన్నత, ఆల్వేస్ పీస్ఫుల్నెస్ని ప్రసాదము అని అంటారు. కాబట్టి ప్రసాదే సర్వ దుఃఖానాం, మన ప్రసన్నతని పొందిన వాడికి అతని దుఃఖాలన్నీ నశిస్తాయి. ఇక్కడ అతడు అంటున్నారని ఇక స్త్రీవాదులంతా చెప్పబడినవన్నీ కూడాను పురుషులకే చెప్పబడ్డాయి అని అనుకోకూడదండి. ఎందుకంటే అస్సలు ఈ జగత్తులో ఉన్నది ఒకే ఒక్క పురుషుడు, అదే ఆత్మ, అదే నీవు, అదే జంతువైనా సరే సర్వము పరివ్యాప్తమై ఉన్నటువంటిది ఆత్మ, అది మాత్రమే పురుషుడు. మిగిలిన అన్ని ప్రాణులు గడ్డాలు మీసాలు ఉంటే ఒక శరీర నిర్మాణాన్ని బట్టి ఇదిగో ఇది పురుష జంతువు లేదా పురుషుడు మనిషి, ఇదిగో ఇది స్త్రీ జంతువు లేదా స్త్రీ మహిళ, ఇలా గుర్తిస్తాం. కానీ త్రిగుణాలని దాటని వారందరూ కూడాను స్త్రీలు. శరీరాన్ని బట్టి కాదు, సాధనని బట్టి లెక్క. ఇదే మీరాబాయి ఆమె గోస్వామి మహారాజుని బృందావనంలో చూడ్డానికి వెళ్తే స్త్రీలను ఆయన చూడడు. ఆవిడంటుంది, ఈ ప్రపంచంలో ఈ విశ్వం అంతట్లో ఒకే పురుషుడు ఉన్నాడు, అది శ్రీకృష్ణుడు అనుకున్నాను, ఆయనగాక మరో పురుషుడు ఉన్నాడా? దెబ్బకు ఆయనే బయటకు వచ్చి అమ్మ నేనే నీ దర్శనం కోరాలి అన్నట్ట. ఆ అర్థంలో ఇక్కడ ఉపయోగపడుతుంది. కాబట్టి స్త్రీ అంటే సాకు, మనం తావొత్తిస్తాం, రావొత్తిస్తాం, పైన గుడి దీర్ఘమిస్తాం, అంటే కొనసాగుతుంది. మూడు గుణాలు, సా సత్వగుణానికి, తా తమో గుణానికి, రావత్తు రజోగుణానికి చూపిస్తూ గుడి దీర్ఘమిస్తూ స్త్రీ అని నిర్వచింపబడుతుంది. అంటే త్రిగుణాలను దాటని ఏ జీవి అయినా దేహ నిర్మాణాన్ని బట్టి గాక సాధనను బట్టి స్త్రీ. కాబట్టి ఇక్కడ సాధనలో త్రిగుణాలని దాటుతూ ఉన్నవాడు కనుక సాధకుణ్ణి ఇక్కడ పురుష పదంతో ఉపయోగిస్తూ, అందుకని అలాంటి వాడు మన ప్రసన్నతను పొందుతాడు కాబట్టి అతడి దుఃఖాలన్నీ నశిస్తాయి. అట్లాంటి ప్రసన్న చిత్తుడైనటువంటి ఆ కర్మయోగి యొక్క బుద్ధి అన్నింటి నుండి వైదొలగి ఆత్మ సాధన మీదే, అంటే ఏకాగ్రంగా తాను ఏదైతే చేస్తున్నాడో అది ధ్యాననిష్ట అయితే ధ్యాననిష్ట, ఒక పెయింటింగ్ వేయడం అయితే ఒక పెయింటింగ్, ఒక కవి ఒక పద్యాన్ని రాయడం అయితే అది, చివరికి వంటగదిలో పనిచేస్తున్నటువంటి ఒక గృహిణి కూడా ఆ సమయానికి ఏది చేస్తుందో దాన్ని ఏకాగ్రంగా చేయడమే ఇక్కడ చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఊపిరిని, ఇంద్రియాలని అన్నింటినీ కూడాను, ఇంద్రియాలతో సహా మనస్సుని ఒకే విషయం మీద ఏకాగ్రపరిస్తే అప్పుడు నిశ్చల బుద్ధి, నిర్మలమైనటువంటి మనస్సు పొందుతాడు. అదే సాధనలో కీలకం. దీన్నే భజగోవిందంలో కూడా శంకరాచార్యుల వారు మనకి అనుగ్రహిస్తారు. ఇందుకోసం సమాన భావాలున్న వాళ్ళు, సాధనోన్ముఖులు అయినటువంటి వాళ్ళు సత్సంగం చేయాలి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఇది ధర్మధ్వజం తరపున మోహముద్గరం స్లైడ్స్ కూడా ఇచ్చున్నామండి. అక్కడ ఏది చెప్పారో అది శంకరాచార్యుల వారి గీతను అనుసరించే. కాబట్టి ఈ విధంగా మనం నిశ్చల మనస్తత్వాన్ని, బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ని పొందితే సాధనలో పురోగమించగలం. అటువంటి వాడు శాంతిని పొందుతాడు. అలా శాంతుడై ఉన్నవాడు ఏ లక్ష్యాన్నైనా ఛేదిస్తాడు. కాబట్టి వ్యక్తిత్వ నిర్మాణం గురించి తమని తాము నిర్మించుకోవాలన్న అభిలాష ఉన్న వాళ్ళు కూడా మొదటగా స్థిరంగా ఒక పనిని వితౌట్ ఎనీ డిస్టర్బెన్స్, ఒక గంట ఇలాగే కూర్చుంటాను, ధ్యానం చేయకపోయినా సరే ఇలాగే కూర్చుంటాను అని కూర్చోగలిగితే అటువంటి వాడు తనను తాను తీర్చిదిద్దుకుంటూ ఉన్నటువంటి వాడు. అది గురు పర్యవేక్షణలో చేస్తే మరింత సుఖంగా అభ్యసించగలడు. కాబట్టి గురువుని ఆశ్రయించి సద్గ్రంథాలను స్వీకరించి అధ్యయనం చేస్తూ అనుభూతించేందుకు ప్రయత్నిస్తూ కొనసాగాలని నా తోటి మానవులందరినీ అభ్యర్థిస్తూ, వీడియో వీక్షించినందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ, హరి ఓం. ధర్మధ్వజం బృందం.